అర్ధరాత్రి ఎర్రగుంట్లలో కలకలం రేగింది. టీడీపీకి చెందిన మహిళా ఏజెంట్ను వైసీపీకి చెందిన కొందరు కిడ్నాప్ చేశారంటూ దావానలంలా రేగిన సమాచారంతో కడప జిల్లా మొత్తం ఒక్కసారిగా ఉలిక్కిపడింది. మంత్రి ఆదినారాయణ రెడ్డి, రాజ్యసభ సభ్యుడు సీఎం రమేష్, గ్రామస్తులు పెద్ద ఎత్తున ఎర్రగుంట్ల పోలీస్ స్టేషన్కు చేరుకున్నారు. మండల పరిధిలోని వలసపల్లె గ్రామంలో కిడ్నాప్కు గురైన పద్మావతమ్మను వెంటనే అప్పగించాలని డిమాండ్ చేశారు. స్టేషన్ ఎదుట నిరసనకు దిగారు టీడీపీ నేతలు. గొడవలు వద్దనుకునే మేము కలిసిపోయి స్నేహపూర్వకంగా ఉంటున్నాము, మమ్మల్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేయవద్దంటూ వైసీపీ జమ్మలమడుగు అభ్యర్థి సుధీర్ రెడ్డికి ఆదినారాయణ రెడ్డి హితవు పలికారు. డాక్టర్గా ఉండి రౌడీ షీటర్ అయ్యావు, మళ్లీ రౌడీలా ప్రవర్తిస్తున్నావు, నీ ప్రవర్తన మానుకోవాలంటూ సూచించారు. అనంతరం కడప డీఎస్పీ మాసూం బాషా కిడ్నాప్కు గురైన మహిళా ఏజెంట్ పద్మావతమ్మను పోలీస్ స్టేషన్కు తీసుకొచ్చారు.
ముప్పై గంటల్లో పోలింగ్ జరగబోయే ముందరగా పోలీస్ స్టేషన్ ప్రక్కనే ఎర్రగుంట్ల మండలంలోని వలసపల్లె సీనియర్ తెలుగుదేశం పోలింగ్ ఏజెంట్ ఆమె పద్మావతి, వాళ్ళిద్దరు కుమారుల సమక్షంలో నాలుగైదు వాహనాలు దౌర్జన్యంగా కత్తులు, కటార్లు, బాంబులు, తుపాకులు బెదిరించి మీరు ఏజెంట్ కూర్చోకూడదని ఆడ మనిషిని నడి ఇంట్లో వాళ్ళింట్లో నుంచి వాళ్ళ ఇద్దరు కుమారులు ఆమెను ఈడ్చుకొని పోవడం, ఇది ఎట్లుందంటే మేము గతంలో బాగా చూసాం. ఇలాంటి వాతావరణం ఉండకూడదనే రామసుబ్బారెడ్డి గారిని నన్ను ముఖ్యమంత్రి గారు ఒక రాజకీయ కోణంలో ఆలోచించి నన్ను పార్లమెంట్ అభ్యర్థిగా, రామసుబ్బారెడ్డి గారిని తెలుగుదేశం అభ్యర్థిగా నిర్ణయించే ముందరగా స్థానిక రమేష్ నాయుడు గారు కానీ జిల్లా ప్రెసిడెంట్ కానీ అందరూ కూర్చొని సాధ్యాసాధ్యాలను బట్టి వైఎస్ కుటుంబం వాళ్ళు అన్ని అబద్ధాలు చెప్పడం, పూర్తి స్థాయిలో రాజకీయాలు చేయాలా దౌర్జన్యంగా అనే పద్ధతిలో మేము పోటీ చేస్తున్నాం. మేము ఫ్యాక్షన్ వద్దు ఫ్యాక్షన్ అనే నినాదంతో ముందుకు పోయి అభివృద్ధి సంక్షేమంలో పోటీ పడే పరిస్థితుల్లో అతనికి కోతి కళ్ళు తాగిన కోతి మాదిరి ప్రవర్తన. అసలు ఈ విధంగా చేస్తే ఎలాగోలా ఎలక్షన్లను బెదిరించుకోవాలంటే ఆ బెదిరింపులు మా వాళ్ళు అందరూ చూసిన వాళ్ళే. కానీ ఆ లేడీని ఆ విధంగా చేయడం కరెక్ట్ కాదు, తీసుకొని రాడని పోలీస్ స్టేషన్కు మేము నేరుగా వచ్చినాం. ఇక్కడ ఉండే అందరూ తీసుకొని రాకపోతే తదుపరి చర్యలు ఏ విధంగా తీసుకుంటారని జిల్లా కలెక్టర్ మరియు ఆర్ఓ ఫార్ పార్లమెంట్ ఆయన కూడా తెలియజేసినాం. పోలీస్ మెసేజ్ ఇచ్చినాం, వేచి చూస్తాం. అతను ఆ విధంగా పోలీసు చర్యలు సరిగా లేకపోతే మేము కూడా ప్రత్యక్షంగా రంగంలోకి దిగుతాం. ఇది పూర్తి స్థాయిలో ఇప్పుడే రామసుబ్బారెడ్డి గారు చెప్పినట్లు తన ఊరి పక్కన మరొకటి దండుపల్లి, సిరాజుపల్లి, కలుసుకుంటపల్లి, రంగసాయిపల్లి, అక్కడ కూడా ఇదే విధి విధానం, కూర్చోకూడదు ఏజెంట్.
ఏం చేయాలా? దౌర్జన్యమే జిందాబాద్ అన్నట్టు చేస్తున్నారు. అతను రౌడీ షీటర్, ఈ స్టేషన్లోనే మూడు నాలుగు కేసులు. ఒక డాక్టర్గా పనిచేస్తూ రౌడీ షీటర్గా ఉంటూ మళ్ళీ రౌడీజం చేస్తూ మేము సర్దుకొని పోతాంటే మా మీద తల పగలు కొడతావు. ఏంది ఇది వాని పని? అసలు చర్య ఏంది? కొత్త పిచ్చిగానికి పొద్దురు కదా అని పాత సామెత ఉంది. ఆ విధంగా ప్రవర్తిస్తే ఇక్కడ మేము తిరుగుబాటు చేస్తే అతని పరిస్థితి ఏంది? అది ఎంతసేపు పని తెలుసుకోవాలా? మర్యాదగా మానుకొని వచ్చి అందరినీ స్టేషన్లో సరెండర్ కావాలి. లేకపోతే మేము ఇక్కడనే కూర్చుంటాం. ఆ పరిస్థితి అందరినీ తీసుకొని వచ్చి ఆ నలుగురి వాహనాల్లో పోయిన వాహనదారులను కూడా డ్రైవర్లు కానీ అందరినీ తీసుకొని వచ్చి లోపల కూర్చోబెట్టాలి. తగిన చర్య తీసుకోవాలి. అందులో నిర్భయ యాక్ట్ ఈ అసలు సభ్య సమాజం ఒప్పుకునేది కాదు. వాళ్ళ ఇంట్లోకి పోయి దౌర్జన్యం ఏంది? ఈయన హక్కు ఏంది? వీళ్ళ హక్కు ఏంటి? ఆ సుధీర్ రెడ్డి యొక్క ప్రోద్బలం ఏంటి? ఇదేదో మేము కూడా ఇక్కడే పూర్తి చర్య తీసుకునేంత వరకు ఇక్కడే ఉంటాం, లేకపోతే మా చర్యలు.